ప్రేమ విషయంలో ఒకని అందొకడు అనురాగము గల గలవారై ఘనత విషయంలో
ఒకని అందొకడు అనురాగము కలవారై కలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
ఒక్కనినొకడు గొప్పగా ఎంచుకొని. సరే సహోదరులరా, ప్రేమ విషయంలో దేవుడు లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన మనల్ని అందరిని కూడా ప్రేమించాడు. మొట్టమొదల ఆయన మనల్ని అందరిని కూడా, ఆయన బిడ్డలైన వారిని అందరిని కూడా ప్రేమించాడు. ప్రేమ ప్రేమ విషయంలో మాన్యులు కాక, ఆసక్తి విషయంలో మాన్యులు కాక ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడి. ప్రేమ అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకమునకి ఎందుకు వచ్చారంటే మనల్ని ప్రేమించటానికి, మన పట్ల జాలి చూపించడానికి. మరి వచ్చిన తర్వాత ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు అనేకమైన సూచక్రియలు చేశారు. చనిపోయిన వారిని లేపారు, కుంటుగుడ్డు వారిని బాగు చేశారు, అనేకమైన కార్యాలు చేశారు. అయితే ఓపిక ఓపికతోటి శ్రమలైనను హింసలైనను ఆయన యందు ఆనందించారు తండ్రి యందు. మనం కూడా శ్రమలు వచ్చినాయి అని, దేవుడు లేడని, నాకు దేవుడు ఏ సాయం చేశాడని మనం మాత్రం ఎన్నడూ కూడా దేవుణ్ణి అనకూడదు. ఎందుకంటే ఆయన అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు. ఒకళ్ళు దీవి ద్వేషించి ఒకళ్ళని ప్రేమించేవాడు కాదు. అందుకనే సహోదరులారా, మీరు ప్రేమ కలిగి ఉండమన్నాడు. ఎందుకంటే మనం ప్రేమ కలిగి ఉండాలి. అయితే ఇక్కడ ఏం చెప్పాడు? ఆసక్తి విషయంలో మాన్యులు కాక ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండమన్నాడు. ప్రార్థనలో పట్టుదల అంటే మనం ఏ కార్యమన్నా చేయాలంటే పట్టుదలతో చేస్తాం. వివాహం చేసుకోవాలంటే, కుమార్తెకి వివాహం చేయాలంటే ఏం చేస్తాం? పట్టుదల కలిగి చేస్తాం. ఏ కార్యం చేసినా పట్టుదల కలిగి, కానీ ప్రార్థన విషయంలో తేలిపోతాం. ప్రార్థనకి రాము, సమయానికి రాము, ఆరాధన ముందుకు రాము. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కదా, మనకి ఏ భయం లేదు. ఎందుకంటే ఏ సాతాను మన దగ్గరికి రాకుండా ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరుస్తున్నాడు కనుక మనకి భయం లేదు. ఆయన ఎవరు? లోక సృష్టికర్త. లోక సృష్టికర్త మనల్ని అందరూ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు. ఇక్కడే ఇక్కడ ఇక్కడ చదువు, రెండో చదువు చదువు. ఆసక్తి విషయం మాన్యులు కాక
మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై
ఆత్మయందు తీవ్రత కలగవారై
ప్రభువును సేవించుడి.
ప్రభువును సేవించుడి.
ప్రభుని ప్రేమించుడి, ఆసక్తి సేవించుడి. అయితే మనం ఆసక్తి కలిగి రావాలి. దేనికైనా ఆశ అన్నది ఉండాలి. మనం దేవుని సన్నిధికి వెళ్తే కాకుండా ఈ అనారోగ్యం దేవుడు తగ్గిస్తాడన్న ఆసక్తి కలిగి రావాలి. నేను ఈ కార్యం చేయాలంటే ఏమి రావాలి? దేవుని యందు ఆసక్తి కలిగి రావాలి, ప్రేమతో రావాలి, భయంతో రావాలి, దేవుని సన్నిధికి రావాలి. అప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మనము మొర్ర పెట్టుకోవాలి. ప్రభా నాకు ఇది కావాలి, ప్రభా నీకు అనారోగ్యం ఉంది, ప్రభా నా వివాహం నా బిడ్డకి వివాహం చేయాలి అని మనం ఆసక్తి కలిగి ప్రేమ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. స్త్రీకి ఇచ్చాడు ఆతిథ్యత, పురుషులేమి రారు, పురుషుల గురించి ఎక్కడా రాయబడలేదు. అయితే స్త్రీలకి ఎక్కువ ఆతిథ్యత ఇచ్చాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి మనం. ఎందుకంటే మనకి ఎక్కువ ఆదాత్య కలిగేది స్త్రీ గర్భము నుండి వచ్చాడు కాబట్టి యేసుప్రభు వారు స్త్రీలంటే ఆయనకి ఎంతో తల్లులు. అయితే అంతగా ప్రేమించిన దేవుని మనం ఎంతగా ప్రేమించాలి, స్తుతించాలి, గణపరచాలి. ఆయన గణపరచడానికే అంటే మనం గణపరచడానికే గణపరచలేకపోతున్నాం. అయినప్పటికీ స్తుతించినా స్తుతించలేకపోయినా ఆయన ఏం చేస్తాడు? మనల్ని ప్రేమిస్తాడు. ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు, ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తాడు. చదువు కింద సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఆతిథ్యమిచ్చు చుండిరి, మిమ్మును హింసించు వారిని దీవించుడి దీవించుడి కానీ శపించవద్దు, శపించవద్దు. మనల్ని ఒకరినొకరు శపించుకోకూడదు. మనకి ఏదైనా కొంచెం మనసులో వచ్చిందంటే అప్పటికప్పుడు తొట్టిల్లిపోతాం. దేవుడు తొట్టిల్లాడా? ఎంత శ్రమ మరి పెట్టినప్పటికీ, రక్తం కారిపోయినప్పటికీ యెరూషలేము దేవాలయం యెరూషలేము దేవాలయంలో ఆయన కొరడాలతో కొట్టుచూ ఆయన ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ మనల్ని శపించాడా? శపించలేదు, ప్రేమించాడు. ఎందుకంటే నా బిడ్డలని నేను ప్రేమించాలి, నా బిడ్డలు నన్ను నన్ను స్తుతించారు. ఎందుకు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన స్తుతించామనే. ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన ఘనపరిచినప్పుడు మనకేం కలుగుతుందంటే ఆశీర్వాదం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. మన ప్రతి దినము కూడా ఉదయకాలపు ఆరాధనలో పాల్గొంటే ఇదిగో నలభై దినాలు కూడా దేవుళ్ళు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. గతించిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు, ఈ రోజు ఈ సమయం వరకు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఈ దినాన్ని చూడని వారు అనేక మంది ఉన్నారు, కానీ మనల్ని అయితే సజీవంగా ఉంచాడు. ఎందుకు? ఈ దినాన్ని ఈ సమయాన్ని ఇక్కడ ఉండి మనం.